అబ్రాము కాపురం ఉంది హెబ్రోన్లో. హెబ్రోన్లో అంటే సహవాసం. Hebron means a great fellowship with God అని అర్థం. దేవుడితో చక్కటి సహవాసంలో ఉండాల్సినటువంటి లోతు, అబ్రాముతో చక్కని సహవాసంతో ఉండాల్సినటువంటి లోతు అబ్రాము దీవించబడటానికి కారణం అదే, దేవునితో సహవాసం. చప్పట్లు గట్టిగా స్తోత్రం. ఆమేన్, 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 హల్లెలూయా. ఈ హెబ్రోనుని విడిచి, మమ్రేని విడిచిపెట్టి, సింధూరవనాన్ని విడిచిపెట్టి, ఈ స్థలాన్ని విడిచిపెట్టి, హెబ్రోనుని విడిచిపెట్టి సొదొమ గొమొర్రాకి వెళ్ళాడు. అది పరమ దరిద్రం. హెబ్రోన్ ఎక్కడ, సొదొమ గొమొర్రా ఎక్కడ? చెల్లి, తమ్ముడా, నువ్వు వెళుతున్న రూట్ నీకు అర్థమవుతుందా? నువ్వు చేస్తున్న ఆలోచన నీకు అర్థమవుతుందా? ఏ మార్గంలో పయనిస్తున్నావో, ఏ ఆలోచన చేస్తున్నావో, ఏ ఉద్దేశం కలిగి ఉన్నావో నువ్వు కరెక్ట్గా ఆలోచిస్తే నువ్వు ఎలా వస్తున్నావో తెలుసా? యెరూషలేము నుంచి యెరికోకి దిగుతున్నావు. ఒకవేళ 10 ఏళ్ళ నుంచి నువ్వు భక్తి చేస్తే నీ ఆత్మీయ జీవితం రోజు రోజుకి ఎదగాలి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. దిగజారకూడదు. నీ ఆత్మీయ జీవితం స్టెప్ బై స్టెప్ అప్డేటెడ్గా వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా నూతనంగా కొత్త పుంతలు తొక్కుతూ, ప్రభువుని ఆస్వాదిస్తూ, ప్రభువులో అనుభవిస్తూ నీ ఆత్మీయ జీవితం అద్భుతంగా కొనసాగించాలి. కానీ దిగిపోయేటటువంటి దిగజారుడు బ్రతుకు, దిగజారుడు భక్తి చేయకూడదు.